Dear students and parents, మన అందరి టార్గెట్ కూడా ఐఐటిలో సీట్ సాధించడము. మరి ఐఐటిలో సీట్ రావాలంటే అంత ఈజీయా? మరి ఐఐటిలో మనం రావాలంటే ఎన్ని మార్కులు రావాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా, అట్లీస్ట్ ఏదో ఒక బ్రాంచ్ ఐఐటిలో రావాలంటే ఎన్ని మార్కులు రావాలి, లేదు నాకు సిఎస్సిఏ కావాలి, లేకపోతే ఈసీ కావాలి, ఏఐ కావాలి, డేటా సైన్స్ కావాలి, ఇట్లాంటి బ్రాంచెస్ కావాలనుకున్నట్లయితే మీకు ఎన్ని మార్క్స్ రావాలి జేఈ అడ్వాన్స్లో అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటూ, మన ఛానల్ అందిస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ ఏందనేవి మనం మాట్లాడుకున్నట్లయితే, ఇక్కడ మీకు కనబడుతున్నటువంటి యూనివర్సిటీస్లో ఉన్నటువంటి కట్ ఆఫ్స్ కావచ్చు, కౌన్సిలింగ్ గైడెన్స్, ఏది మంచిది, మనం ఏ గ్రూప్ తీసుకుంటే బాగుంటుంది అనేది ఈ యొక్క మెంటర్షిప్ అనే ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్స్కి పేరెంట్స్కి గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో మనం సేవలు అందిస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి తెలుసుకోవచ్చు. అండ్ మేము అందించండి ఏంటి అనేది కూడా మీరు కాల్ చేసి కూడా డౌట్ ఉన్నట్లయితే కాల్ చేసి మా స్టాఫ్తో మాట్లాడి మీకు అన్ని డౌట్స్ వాళ్ళు క్లారిఫై చేస్తారు. అమౌంట్ పే చేసి మా గైడెన్స్ అనేది మీరు తీసుకోవచ్చు. కౌన్సిలింగ్ టైంలో మీకు మీకున్నటువంటి డౌట్స్ క్లారిఫై చేస్తూ ఎటువంటి బ్రాంచ్ ఏ కాలేజీలో మీకు సీట్ వస్తుంది దాన్ని బట్టి మీకు సలహాలు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఎందుకంటే కొంతమందికి బ్రాంచ్ కోడ్స్ కావచ్చు, బ్రాంచెస్ కావచ్చు, చాలా డౌట్స్ ఉంటాయన్నమాట. కంప్యూటర్ సైన్స్ తీసుకోబోయి కెమికల్ పెట్టుకున్నారు, బీటెక్ జాయిన్ కాబోయి బీఎస్ జాయిన్ అయ్యారు. ఇటువంటి కన్ఫ్యూజన్స్ అనేవి సర్వసాధారణం. వాటన్నిటిని తీయడం కోసమే ఈ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి మెసేజ్ పెట్టచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఈ రోజున పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఏ కెరీర్ ఎంచుకోవాలి ఏంటనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయిందన్నమాట. ఎందుకంటే ఈ రోజున స్కూల్లో వచ్చేటువంటి మార్క్స్ కొన్ని మంచి స్కూల్స్ ఉన్నప్పటికీ, కొన్ని మంచి ఇంటర్మీడియట్ కాలేజ్ ఉన్నప్పటికీ కూడా మెజారిటీ ఆఫ్ the college అనేవి అంత జెన్యున్గా లేవు. కొన్ని ఉన్నాయి, మనం అప్రిషియేట్ చేయొచ్చు కొన్ని స్కూల్స్ కాలేజెస్ని, కానీ అన్నీ అలా లేవు కాబట్టి. And majority of the students parents కూడా అటువంటి కాలేజెస్లో పిల్లలకు వస్తున్నటువంటి మార్క్స్ని బట్టి వాళ్ళు ఏదో ఊహించుకుంటున్నారు. అది అలా కాదు, వాళ్ళకి యాప్టిట్యూడ్ ఉండాలి. ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల మార్కులు వచ్చిన వాళ్ళు ఎంసెట్లో క్వాలిఫై కావట్లేదు, జేఈ మెయిన్స్లో అసలు మినిమం పర్సంటేజ్ రావట్లేదు. అంటే కారణం ఏంటంటే స్టూడెంట్స్లో నాలెడ్జ్ లేదనమాట. అంటే నాలెడ్జ్ ఉంటేనే ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతారు, ఆబ్జెక్టివ్ క్వశ్చన్ సాల్వ్ చేయగలుగుతారు. అవన్నీ ఉండాలంటే మనకి ఎయిత్ క్లాస్ నుంచే చూసుకోవాలి పిల్లల్ని. కాబట్టి వీళ్ళు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే ఎంతవరకు సాల్వ్ చేయగలుగుతున్నారు, ఐఐటి ఫౌండేషన్లో లేకున్నా వీళ్ళకి ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతుంది, టెన్త్ క్లాస్ తర్వాత ఎంపీసీయా, ఎంఈసీయా, బైపీసీయా, హెచ్ఈసీయా, అసలు వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళని రేపు ఎటువైపు తీసుకెళ్ళాలి, ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ యొక్క one hour online skill test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఎంతోమంది స్టూడెంట్స్కి మనం గైడ్ చేసి ఐఐటి ఫౌండేషన్ లేకున్నట్లయితే వాళ్ళు ఐఐటి ఫౌండేషన్లో వేసి, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే వీళ్ళు ఎంతవరకు స్కోర్ చేయగలుగుతున్నారని చెప్పి వాళ్ళ యొక్క మెరిట్స్ డిమెరిట్స్ గత నాలుగు సంవత్సరాలుగా కొంతమందికి గైడ్ చేసి ఐఐటీలో ఉండే విధంగా కూడా కొంత సలహాలు ఇచ్చి వాళ్ళు కష్టపడి మనం ఇచ్చిన సలహాలు పాటించి ఈ రోజున అట్లా సక్సెస్ స్టూడెంట్స్ ఉన్నారు. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా ప్రీవియస్గా నేను చేశాను. వీటన్నిటి గురించి వివరాలు కావాలనుకున్నట్లయితే ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టవచ్చు, లేకపోతే ఆ నెంబర్కి కాల్ చేసి ఈ స్కిల్ టెస్ట్ యొక్క వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదాము. ఇవి వచ్చేసి మనకి టాప్ ఐఐటీస్ అండి. మొత్తం టాప్ కాదు, అన్ని ఐఐటీస్ మూడు కేటగిరీలుగా, అంటే ఓల్డ్, మీడియము, న్యూ అనమాట. ఏ ఐఐటీలో సీట్ వచ్చినా మీరు జాయిన్ కాండి. మొత్తం ఇరవై మూడు ఉన్నాయన్నమాట. ఇక్కడ రిజర్వేషన్ ఉంటుంది, ఎందుకంటే గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి. స్పెషల్గా అయితే అమ్మాయిలు మీరు కొంచెం కష్టపడండి, సూపర్ న్యూమరీ మీకంటూ కొన్ని సపరేట్గా సీట్స్ ఉంటాయి. జనరల్ న్యూట్రల్ అంటే మీరు ఎవరన్నా జాయిన్ కావచ్చు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ, అంటే గర్ల్ కానీ బాయ్ కానీ జాయిన్ కావచ్చు. బట్ సూపర్ న్యూమరీలో మాత్రం కేవలం మీ కొరకే అనమాట. మిమ్మల్ని ఎంకరేజ్ చేద్దాం ఉద్దేశంతోనే అలా పెట్టింది సెంట్రల్ గవర్నమెంట్, కాబట్టి మీరు తీసుకోవచ్చు. సో ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసుకోవచ్చు, ఎంతమంది క్వాలిఫై అవుతున్నారు. రెండు లక్షల యాభై వేల మందిని ఎగ్జామ్ రాయడానికి అలో చేస్తారు వీళ్ళు. అందులో కొంత యాభై నాలుగు వేల మంది మాత్రమే క్వాలిఫై అవుతున్నారు అనమాట. కాబట్టి ఇది కూడా చూసుకోండి, ఎంతమంది క్వాలిఫై, ఎంత రావాలి. ఇరవై ఆరులో కూడా దాదాపు రెండు లక్షల యాభై వేల చిల్లర మందిని తీస్తారు. ఇంతమంది లక్ష ఎనభై వేల మంది రాశారు. చూడండి ఇక్కడ వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అనేది మినిమం రాస్తూ ఉంటారు అనమాట. వాళ్ళలో top fifty four thousand members వస్తారు, అందుట్లో టాప్ టెన్ థౌసండ్ మెంబర్స్కే సీట్ వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ ఎంత ఉన్నాయి, minimum marks required to qualify J E E advanced exam అనుకున్నట్లయితే జనరల్ అయితే సెవెంటీ ఫోర్. చూడండి ఇక్కడ దాదాపు వాళ్ళు త్రీ హండ్రెడ్ ప్లస్కి వాళ్ళు స్కోర్ ఎగ్జామ్ పెడుతున్నట్లయితే ఇక్కడ మీరు చూడండి ఎన్ని తక్కువ మార్కులు వచ్చినా కానీ మీకు అక్కడ క్వాలిఫై అవుతున్నారు. అంటే అంత టఫ్ ఉంటుంది పేపర్, మీరు గుర్తుపెట్టుకోవాలి. కొంత ట్వంటీ ఫోర్లో కొంత లిబరల్గా ఉంది పేపరు, బట్ మిగతా అన్ని కూడా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. కాబట్టి చూసుకోండి అనమాట. ఇంత స్కోర్ ఉంటే అడ్వాన్స్లో క్వాలిఫై అవుతారు, కానీ దానికంటే బెటర్గా స్కోర్ తెచ్చుకోవాలి మీరు. ఒకవేళ మీకు అడ్వాన్స్లో రాశారు, మీకు కంప్యూటర్ సైన్స్ కావాలి, టాప్ ఐఐటీలో కంప్యూటర్ సైన్స్ కావాలంటే మీ టార్గెట్ స్కోరు అడ్వాన్స్లో చూసుకోండి, మినిమం మూడు వందల ఏడు మార్కులు వస్తే అరవై ఆరు ర్యాంక్ వచ్చింది, అక్కడితో కట్ ఆఫ్ అనమాట. అట్లా ఢిల్లీ, మద్రాస్, కాన్పూర్, ఖరగ్పూర్, రూర్కి, హైదరాబాద్, గౌహతిలో గౌహతిలో సెవెన్ నైంటీ టూ, మన హైదరాబాద్ అయితే six seventy three, two twenty four marks అడ్వాన్స్లో వస్తే సీట్ వచ్చిందనమాట. ఇది మీరు పెట్టుకోవాలి. ఓపెన్ కేటగిరీ ఇవి. మిగతా కేటగిరీస్ అయితే మీకు ఓబీసీ అయితే ఈడబ్ల్యూఎస్ అయితే ఒక టెన్ పర్సెంటేజ్ కింద తక్కువ వచ్చినా, అండ్ ఎస్సీ ఎస్టీ అయితే ఇంకో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ తక్కువ వచ్చిన మార్క్స్ మీకు సీట్ వస్తుంది అనమాట. లేదు నాకు టాప్ ఐఐటీస్లోనే నాకు ఏ బ్రాంచ్ వచ్చినా కావాలనుకున్నట్లయితే ఐఐటి బాంబేలో అయితే మీకు వన్ ట్వంటీ సిక్స్ ర్యాంకు అంటే సారీ వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్కి వచ్చింది మీకు, అంటే eight thousand three forty three. అట్లా ఢిల్లీ కావచ్చు, గౌహతి కావచ్చు. హైదరాబాద్లో అయితే మీ ర్యాంకు ఒక వెయ్యి నలభై మూడు వచ్చినా కానీ వన్ ట్వంటీ మార్క్స్ వచ్చిన అడ్వాన్స్లో మీకు సీట్ వస్తుంది. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇక్కడ నేను ఈ మధ్యనే మన నగేష్ సార్ని పరిచయం చేస్తున్నాను. ఎందుకంటే నేను సార్తో మాట్లాడాను, ఒక పాడ్కాస్ట్ చేశాను, సార్తో నాకు కొంచెం పరిచయం ఉంది. అండ్ సార్ కొంత ప్రూవ్ అయ్యాడు అనమాట. అందుకనే మనము, ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్ నేను స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసినప్పుడు సార్ మా బాబు కెమిస్ట్రీ రావట్లేదు అని కొంతమంది, ఫిజిక్స్ రావట్లేదు అని కొంతమంది చెప్తా ఉంటారు అనమాట. బట్ నాకు ఫిజిక్స్ వాళ్ళు ఇంకా టచ్ కాలేదు. బట్ కెమిస్ట్రీ సార్ అయితే సార్ ఆన్లైన్లో ఆఫ్లైన్లో హైదరాబాద్లో ఉంటారనమాట. ఉస్మానియా క్యాంపస్ పక్కన సార్ ఇన్స్టిట్యూషన్ ఉంటుంది. సో ఈ బాబుకి సెవెంటీ సిక్స్ ర్యాంక్ వచ్చింది. లాస్ట్ టైం కూడా ఒక బాబు మన వీడియో చూసి సార్ని కాంటాక్ట్ అయ్యాడు. సార్ మంచి కోచింగ్ ఇచ్చాడు. ఆ బాబు కూడా ఐఐటి పాట్నాలో ఎక్కడో చదువుతున్నారనమాట. కాబట్టి మీకు కెమిస్ట్రీ సబ్జెక్ట్ పట్ల మీకు డౌట్ ఉన్నా, కొంచెం మీకు ఏమైనా మార్క్స్ తగ్గుతున్నా కెమిస్ట్రీలో, అది మీ వీక్నెస్ అయినా ఈ సార్ని మీరు కాంటాక్ట్ కావచ్చు. ఆయన నెంబర్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఈ సార్తో మాట్లాడి మీరు అతనిలో ఆన్లైన్ కానీ ఆఫ్లైన్లో కానీ మీకు ఏది వీలైతే అది సార్ దగ్గర మీరు కోచింగ్ తీసుకోవచ్చు. మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ మీ కెమిస్ట్రీలో మార్క్స్ ఇంప్రూవ్ అయ్యే విధంగా సార్ హెల్ప్ చేస్తారు. కాబట్టి దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఇంకా మనం ఇంకా కట్ ఆఫ్స్ గురించి మనం మాట్లాడుకుంటూ వెళ్ళినట్లయితే మీకు కేటగిరీ టూ ఐఐటీస్ తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు వన్ నైంటీ ఫోర్ మార్క్స్ అనేది లాస్ట్ లీస్ట్ మార్క్స్ అనమాట. ర్యాంకు ఫోర్టీన్ ఎయిటీ నైన్ మాకు ఐఐటి భువనేశ్వర అది కాదు, ఇది వచ్చేసి మనకి మనకు ఉంది కదా, మనకి అక్కడ ఉంటుంది అనమాట బిహెచ్యు బనారస్ హిందూ యూనివర్సిటీ ఉంది కదా అదనమాట. ఇండోర్లో అయితే మీకు వన్ ఎయిటీ సెవెన్ టార్గెట్ పెట్టుకోండి మీరు. సో మినిమం అనమాట అది, అంతకంటే పది మార్కులు ఎక్కువే పెట్టుకోండి. ఇవి ర్యాంక్స్ అనమాట. మార్క్స్ కూడా మనకు పెరుగుతూ వస్తున్నాయి చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ two thirty one two fifteen వచ్చినాయి, ఇక్కడ కొంచెం తగ్గినాయి అనమాట. అంటే పేపర్ టఫ్ రావడం వల్ల కొంచెం మార్క్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎగ్జామ్లో కూడా మీరు కొంత డెసిషన్ తీసుకోవడానికి మీకు కొంత నాలెడ్జ్ అవసరం కాబట్టి కొంత ఇటువంటి స్కోర్స్ చూసినట్లయితే మీకు కొంత ఐడియా వస్తుంది అనమాట. ఎన్ని మార్క్స్ అక్కడ హైయెస్ట్ మార్క్స్ ఎన్ని వెళ్ళాయి, ఒక్కోసారి వన్ థర్టీ ఫోర్ దాకా వెళ్తుంది, ఒక్కోసారి వన్ లెవెన్కి వస్తుంది. లాస్ట్ ఇయర్ వన్ నాట్ సిక్స్కి వచ్చింది అనమాట. కాబట్టి మన పేపర్ని కూడా అంచనా వేయాలి ఎగ్జామ్ రాస్తున్నప్పుడు. దాన్ని బట్టి మనం హైయెస్ట్ వన్ థర్టీ వరకు కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే మనకి కేటగిరీ టూలో ఏదో ఒక బ్రాంచ్ రావాలనుకున్నట్లయితే ఇన్ని మార్క్స్ రావాలనేది మీకు ఒక అవగాహన ఉండాలన్నమాట. అంటే ఒక హండ్రెడ్ మార్క్స్ వచ్చినట్లయితే ఎనీ ఐఐటి. సో ఈ రోజున బ్రాంచ్ అనేది పెద్ద మ్యాటర్ కాదు, స్కిల్స్ are the matter. కాబట్టి చూసుకోండి, మీకు వేరే ఆప్షన్స్ లేనప్పుడు ఇక్కడ జాయిన్ కావచ్చు. కేటగిరీ త్రీలో మనకి CSE కావాలనుకున్నట్లయితే సో వన్ థర్టీ నుంచి మనకి వన్ ఫిఫ్టీ ఎయిట్ మన స్కోర్ ఉన్నట్లయితే సో ఏదో ఒక కొత్త త్రిబుల్ IT sorry ఐఐటీలలో మనకి కంప్యూటర్ సైన్స్ వస్తుంది. సో ఇది కూడా నూట డెబ్బై నూట ఎనభై మూడు వన్ ఎయిటీ త్రీ వచ్చింది, వన్ ఫిఫ్టీ ఎయిట్ వచ్చింది, వన్ సెవెంటీ వచ్చింది అనమాట. అంటే ఇక్కడ ఈ పేపర్ ఈజీగా ఉందన్నమాట. పేపర్ ఈజీ ఉన్నప్పుడు మన స్కోర్ ఎక్కువ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు కొంత ఈ యొక్క డేటాని చూసి మీరు స్కోర్ని టార్గెట్ పెట్టుకోండి. మనం అనుకున్న దానికంటే ఒక పది ఇరవై మార్కులు ఎక్కువే పెట్టుకోవాలి మీరు. అట్లని చెప్పేసి రాని బిట్ల జోలికి వెళ్ళొద్దు, నెగిటివ్ పెట్టొద్దు. కొంతమంది ఐఐటీలో ఉండాల్సిన వాళ్ళు ఏదో ఒక సబ్జెక్ట్లో నెగిటివ్ మార్క్స్ తెచ్చుకొని ఈ రోజున ఎన్ఐటీలో జాయిన్ అయ్యారనమాట. బట్ కేటగిరీ త్రీలో ఏదో ఒక బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే మినిమం మీకు నైంటీ సెవెన్ నుంచి ఓకే నైంటీ నైన్ హండ్రెడ్లో ఉన్నట్లయితే ఏదో ఒక బ్రాంచ్ వస్తుంది. ఇక్కడ కూడా మీరు తీసుకున్నట్లయితే వన్ థర్టీ వరకు కూడా వెళ్ళిందనమాట. కాబట్టి ఇయర్ని బట్టి పేపర్ని బట్టి ఉంటుంది. సో ఇది కొంత మనకి ఐఐటీల గురించి. ఈ ఐఐటి సీట్ రాకపోయినా అడ్వాన్స్లో కొంత డీసెంట్ Rank వచ్చినట్లయితే ఇక్కడ మనకి ఐఐఎస్సి బెంగళూరు కూడా గత రెండు సంవత్సరాల నుంచి టాపర్స్ అందరూ కూడా ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ అనే ఒక బ్రాంచ్ ఉండింది ఐఐఎస్సి బెంగళూరు. ఇది అందరూ కూడా చాలా గొప్ప కాలేజ్ అంటారు, రీసెర్చ్లో గొప్ప కాలేజీ ఒప్పుకుంటా, ప్లేస్మెంట్లో మాత్రం ఐఐటీలే. చాలామంది చెప్తా ఉంటారు అన్నమాట ఐఐఎస్సి బెంగళూరు వెళ్ళిపోయినారు, కానీ రీసెర్చ్ మైండ్ ఉన్న వాళ్ళు, కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఐఐటీలకు వెళ్ళాలి. రీసెర్చ్ ఎక్కువ కావాల్సిన వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ మ్యాథమెటిక్స్లో కూడా రేపు ఫర్దర్గా యూఎస్లో పిహెచ్డీ చేద్దాం అనుకున్న వాళ్ళు, అటువంటి వాళ్ళకి రీసెర్చ్ మైండ్ ఉన్న వాళ్ళకి అది బాగుంటుంది తప్ప ప్లేస్మెంట్ ఫర్దర్గా సివిల్ సర్వీస్ రాద్దాం అనుకున్న వాళ్ళకి ఐఐటీస్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎన్వైర్న్మెంట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా తక్కువ ఒకటే కోర్సు కాబట్టి స్టూడెంట్స్ అంతా ఉండరు అనమాట. బట్ ఎనీవే అది కూడా టాప్ కాలేజే. బట్ నా ప్రయారిటీ ఎక్కువ ఐఐటీస్కే ఇస్తూ ఉంటాను, రీసెర్చ్ నాది ప్రయారిటీ కాదనుకున్నప్పుడు. అదేవిధంగా మీకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం కావచ్చు, Indian Institute of Science, IISERs ఒక ఏడు కాలేజీలు ఉన్నాయి, వీటిలో కూడా డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. ఫర్దర్గా మీకు వేరే వీడియోలో చెప్తాను. ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కదా మనకి, ఐసర్స్ ఏడు ఉన్నాయన్నమాట. వీటన్నిటిలో Indian Institute of Science and Education Research అనమాట, ఐఎస్ఐ అది వేరు. ఈ తిరువనంతపురంలో కూడా మీకు ఒకటి ఉంది కాలేజీ మనకి ఐఐఎస్టి. ఇక్కడ కూడా కొంత డేటా సైన్స్, కంప్యూటర్ సైన్స్, మన ఇస్రో లాంటి వాటిలో మీరు సైంటిస్ట్ కావాలనుకున్నట్లయితే అక్కడ జాయిన్ కావచ్చు. ఇది కూడా పెట్రోలియం ఆర్జీపీఐటి కూడా ఉంది, రాయబరేలీ. అడ్వాన్స్డ్ జేఈ మెయిన్స్ రెండింటి ద్వారా ఇక్కడ అడ్మిషన్ ఇస్తూ ఉంటారు. ఆల్రెడీ విశాఖపట్నం గురించి చెప్పాను అనమాట. అంటే అడ్వాన్స్ స్కోర్ అనేది ఇటువంటి కాలేజీలో వెళ్ళటానికి కూడా మీకు పనికొస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా మీకు తెలియాలనుకున్నట్లయితే కొంత గైడెన్స్ అనేది మన వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. పర్సనల్ గైడెన్స్ నా నుంచి మీరు కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి సో నా హెల్ప్ మీరు తీసుకొని ఫర్దర్గా మీరు నా గైడెన్స్తో మీకు వచ్చినటువంటి Rank ఆధారంగా ఒక కాలేజీలో మీరు జాయిన్ కావచ్చు. కాబట్టి సో మా ఏదైతే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉందో పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్, వాటి వివరాల కోసము ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. డౌట్ ఉన్నట్లయితే కాల్ చేసి డౌట్స్ క్లారిఫై చేసుకొని మీరు కొంత అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఆ పే చేసిన తర్వాత మా గైడెన్స్ అనేది మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. ఖచ్చితంగా బ్యాకప్ ఎగ్జామ్స్ మాత్రం మీరు పెట్టుకోవాలి, పెట్టుకుంటేనే మీకు మంచిది అనమాట. Okay students and parents, have a good day. All the best for your bright future. Thank you.